Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే వారి యొక్క తల్లులకు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా ఆయన విడుదల చేశారు. వీరికి శుభవార్త అనే చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి thalliki vandanam పథకంలో మొత్తం పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకంపై మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అధికారంలోకి రాకముందు టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్లో భాగంగా thalliki vandanam పథకం పాఠశాలలు తెరిచే నాటికి అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ప్రజావేదిక నుంచి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. డిఎస్సి పూర్తి చేయడంతో పాటు thalliki vandanam పథకం అమలు చేసి తీరుతానని ఘంటాపథంగా చెప్పడం ద్వారా ఊహాగానాలకు తెరదించారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే వారందరికీ పదిహేను వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టత ఇచ్చారు. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు వారి ఖాతాలకు జమ చేస్తానని చెప్పారు. పాఠశాలలు తెరిచే నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి వీలుగా కార్యాచరణ సిద్ధం చేస్తామని వెల్లడించారు. అదేవిధంగా డిఎస్సి పూర్తి చేయడం ద్వారా ఎంపిక చేసిన ఉపాధ్యాయులతో పాఠాలు బోధించడానికి సెలవులు పూర్తి కాగానే బడికి వస్తారని కూడా సీఎం ప్రకటించారు. పింఛన్లు పంపిణీ చేశారు. గత నెలలో జరిగిన శ్రీకాకుళం జిల్లాలో సభలో అయితే thalliki vandanam పథకానికి సంబంధించి బదిలీ ఒకేసారా దశల వారీగా పంపిణీ చేయాలా అనేది ఆలోచన చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. దీనిని ఆసరాగా తీసుకున్న వైసీపీ నేతలు దిగారు. సో దీంతో టీడీపీ కూటమి జరగబోయే నష్టాన్ని గ్రహించినట్లు తెలుస్తోంది. రోజుల వ్యవధిలోనే ఈ విమర్శలు, ఆరోపణలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరులో చేసిన ప్రకటనతో తెరదించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఈ పథకం వర్తింపచేస్తామని ప్రకటించింది. అసెంబ్లీ సమావేశాలలో కూడా సీఎం చంద్రబాబు thalliki vandanam పథకంపై విస్పష్టత ప్రకటన చేశారు. ఊహలకు తెరదించారు. సీఎం thalliki vandanam పథకంపై మీడియాతో పాటుగా ప్రధానంగా ప్రతిపక్షాల ఆరోపణలకు తెరదించారు. సో దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలైతే విద్యార్థులకు కేటాయించడం జరిగింది. సో ఒక్కొక్క విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. సో మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఎలాంటి కటింగ్స్ లేకుండా అయితే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే విద్యార్థుల దగ్గర ఆల్రెడీ బయోమెట్రిక్ అలాగే డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో విధి విధానాలు మనకు ఈ నెలలోనే విడుదల చేస్తారు, ఈ యొక్క మే నెలలో. ఎందుకంటే ఈ మే నెలలోనే డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు కనుక ఒకటి రెండు వారాలలోనే ఈ పథకానికి సంబంధించిన పూర్తి స్పష్టత అయితే ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. సో ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారికి పదిహేను వేల రూపాయల చొప్పున ఒకరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుందని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. సో విద్యార్థులకు సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలు, సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఏమైనా ఉంటుందా పూర్తిగా మనకి ఈ రెండు వారాల్లోనైతే విడుదల చేస్తారండి. సో ఏ ఎవరైతే విద్యార్థులు ఫోర్ వీలర్ కలిగి ఉన్నా, అలాగే పట్టణ ప్రాంతాలలో వెయ్యి చదరపు అడుగుల కన్నా స్థలం ఉన్నా, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా ఈ విధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉంటుందా లేక దానిని అమలులోకి తీసుకురావడం లేదని గతంలో చెప్పారు. ఇప్పుడు తీసుకుని వస్తారా లేదా అదొక్కటి విషయం మనకు తెలియాల్సి ఉంది. కాకపోతే ఈ విషయానికి సంబంధించి విద్యార్థులు అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ ప్రభుత్వం వారైతే స్పష్టత అయితే ఇచ్చేశారు. విడతల వారీగా కాకుండా ఈ యొక్క పదిహేను వేల రూపాయలను ఒకేసారి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. సో ఎవరికి కూడా మనీ అనేది కట్ చేయకుండా వేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.